గానుగ పసుపు పొడి,
ఎవరు కిందికి రాయాల.
చక్కెర పొడి, బెల్లం పొడి.
యవగోధుమలు మనం పూర్వం పండించే యవగోధుమలు.
ఇది రెండు అంతే. వాటర్లో బాయిల్ చేయాలి. మసాలా అండి, మసాలా. టమాటా.
డైరెక్ట్ తాగడానికి.
అంతే అంతే, డైరెక్ట్ తాగడం, వేడి చేసుకోవడం డైరెక్ట్.
హనీ బలపనూరు ఇటు నుంచి పోతుంటే రైట్ సైడ్లో ఉంది.
రామాలయం దగ్గర ఉంది, సంజీవ రామాలయం ఉంది కదా, రామాలయం దగ్గర ఉంది.
వస్తువులే వెండివి.
ఇవేనా అచ్చులా లేకుంటే ఏవి?
మైనం మైనం అది మైనం.
మైనామా? Okay okay. Eernapadu శంకే. ఇవన్నీ ఈర్నపాడులో పండించేటివేనా?
ఇరున పడే
ఎన్ని పండిస్తారా? ఎన్ని రకాలుగా?
అన్ని రకాలు పండిస్తా. కొన్ని రకాలు పక్క ఊర్లో అన్ని
మీరేనా పండించేది?
16 ఎకరాలు ఉంది అంతా పండిస్తా.
ఆహా.
20 సంవత్సరాలు దాటిపోయింది. భూమి అనేది అడవి లెక్క తయారు చేసిన అనమాట. మనకు మిత్ర పురుగులు రెడీ అయినాయి. ఇంకా 100 దోమ పుట్టినా 100 దోమ తింటుంటాయి. తెగులు ఏం రా, తెగులు వచ్చినాయి కానీ అన్ని మిత్ర పురుగులే. గెట్లమ్మడి పండ్ల చెట్లు టేకు చెట్లు వేసినాను.
ఇవి బ్లాక్ రైస్ ఇక్కడ తీసుకుంటారా మనకెళ్ళి?
తక్కువ కొందరు తక్కువ వాడుతుంటారు, దండిగా వాడలేరు.
ఇవన్నీ మామూలుగా మన పొట్టు ఉంటే పొట్టు తీయాల్సిందే కదా, మామూలుగా మన వడ్ల లెక్కనే.
పొట్టు తీయాల్సిందే.
ఇవి ఆయిలా?
ఆయిల్ కుసుమ నూనె
ఆహా. సన్ఫ్లవర్. ఇవి రాజాముడి.
నీడ వస్తుంది రంగా.
మీ పాంప్లెట్ ఉందనా?
ఈ బ్లాక్ రైస్
లావు ఉందిలే సోనా కర్నూలు సోనా.
Kurnool Sona.
దీనికి దానికి ఇట్లా లావు ఉంది.
1 2 3 1 2 3 4 5 5 6 రకాల రైస్.
కొద్దిగా ఈ సన్నం
బెల్లము, కారం పొడి. ఇవి ఆందమా?
లే, ఆముదం ఉంటుంది.
ఆహా, నీది కాదంటే కదా.
ఇది మనది కాదు, ఇదే ఇది.
ఓకే. ఎక్కడ?
మామూలుగా నేను ట్రైనింగ్ కంటే పాలేకర్ కంటే ముందు నుంచే చేస్తాను. మా తాత అంటే 108 సంవత్సరాలు, ఆయన సలహాలు ఇస్తున్నాడు.
ఆహా.
అడవిలో కషాయాలు ఆకులు చెప్తున్నాడు. అట్లా చేసుకుంటూ వచ్చిన మళ్ళీ పాలేకర్ మీటింగ్ని పుస్తకాలు తీసుకొని మళ్ళీ ఆయన పద్ధతి.
ఎన్నేళ్ళు అయింది చేయబడి?
నేను 20 సంవత్సరాలు 2003 నుంచి చేస్తాను.
ఇదే
ఇప్పుడు భూమి అడవి లెక్క తయారైంది. ఇప్పుడు కషాయాలతో జీవామృతం ఘనజీవామృతం ఏం లేకుండా పంట వస్తుంది.
అవి కూడా అవసరం లేకుండా
అవసరం లేకుండా. ఇంకా పాలేకర్ అంటే కొన్నాళ్ళు చేసుకుంటూ పోతే ఏం అవసరం లేదన్నాడు అన్నట్టు పశువు ఆయన చెప్తే నమ్మలే. ఇప్పుడు మనకు అనుభూతి కిందకి వచ్చేకల్లా ఇప్పుడు నమ్మాల్సింది.
ఇప్పుడు వేసినావా ఏమన్నా పొలంలో?
జీవామృతాలు వారానికి ఒకసారి ఎస్ సార్.
ఆహా, పంట పంట.
చిలిక చిట్టి ముత్యాలు కర్నూలు సోనా ఒకటే గింజను. అప్పుడు పాలేకర్ ఏమన్నాడంటే మీ కర్రను మీరే డెవలప్మెంట్ చేస్తారు తల్లి కర్ర అని అట్లా స్పీడ్ తయారు చేసిన 10 సంవత్సరాలు దాటిపోయింది కర్నూలు సోననే. 5 ఏళ్ళకు లావు వచ్చింది. మళ్ళా శీల తిరిగి ఒక కర్ర తీసుకొని మళ్ళీ స్పీడ్ తయారు చేసి డెవలప్మెంట్ చేసిన మళ్ళీ నంద్యాల సోనలక సన్నం వచ్చింది.